5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. V101A జిల్లా తొర్రూరు వాసవి క్లబ్ల పరిధిలో RCZC friendly visits. V106A జిల్లా Vasavi club Sai Ganesh Nagar Khammam ఆధ్వర్యంలో కిడ్నీ వ్యాధి పీడితురాలికి 5,000 రూపాయల ఆర్థిక సహాయం. V216A జిల్లా Vasavi CLUB ఆయుష్మాన్ నర్సీపట్నం ఆధ్వర్యంలో అవయవదానంపై అవగాహన కార్యక్రమం. V216A జిల్లా Vasavi CLUB యూత్ చోడవరం పరిధిలో గవర్నర్ అధికార పర్యటన సేవా కార్యక్రమాలు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో 4 ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియో కేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
District news. V101A జిల్లా తొర్రూరు వాసవి క్లబ్ల పరిధిలో RCZC friendly visits. V101A జిల్లా Vasavi club Thorrur, Vanitha Thorrur, Chhatrapati Shivaji youth Thorrur, Vasavi club Peddavangara పరిధిలో రీజన్ చైర్మన్ ప్రొద్దుటూరు గౌరీశంకర్ అవగాహన పర్యటన. Zone chairman Manchineella Pavan Kumar friendly visit నిర్వహించారు. ఈ సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో రీజన్ చైర్మన్ ప్రొద్దుటూరి గౌరీశంకర్ ముఖ్య అతిథిగా, జెడ్సీ పవన్ కుమార్ విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్లబ్ల స్థితిగతులను, డాన్ టు డస్క్ కోసం చేపడుతున్న సన్నాహక కార్యక్రమాలను ఆర్సీ సమీక్షించి వాటి నిర్వహణపై అవగాహన కలిగించారు. VCA ప్రతిష్టాత్మక సేవా కార్యక్రమం డాన్ టు డస్క్ను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అన్ని క్లబ్ల పిఎస్టీలు పాల్గొన్నారు. V106A జిల్లా Vasavi CLUB సాయి గణేష్ నగర్ ఖమ్మం ఆధ్వర్యంలో కిడ్నీ వ్యాధి పీడితురాలికి 5,000 రూపాయల ఆర్థిక సహాయం. V106A జిల్లా Vasavi club Sai Ganesh Nagar Bonakal road Khammam ఆధ్వర్యంలో కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న సముద్రాల మంగాని మహిళకు 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. క్లబ్ అధ్యక్షుడు రాయపూడి ఫణిరాజ్ కుమార్ ఇంటి వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందుకు నకిరికంటి నరేష్ 1000 రూపాయలు, కొత్త మధులిక 1000 రూపాయలు, రాయపూడి ఫణిరాజ్ 500 రూపాయలు, కురువెల్ల వెంకటేశ్వరరావు 500 రూపాయలు, బిజ్జాల విశ్వనాథ మన్మరాలు బిజ్జాల హినయ 500 రూపాయలు, గుడిపాటి మాధవ్ 500 రూపాయలు, డోకుపర్తి నాగేశ్వరరావు 500 రూపాయలు, సింగవరపు అప్పారావు 500 రూపాయలు దాతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం నగర ARYA VYSYA అధ్యక్షులు గొల్లా రాధాకృష్ణ, గవర్నర్ గుమ్మడవెల్లి శ్రీనివాస్, నగర ARYA VYSYA సంఘం కోశాధికారి Devaki Srinivas, zone chairman Omkar, club పిఎస్టీలు పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి. సాయి గణేష్ నగర్ బోనకల్ రోడ్ ఖమ్మంవారి ఆధ్వర్యంలో మరి ఈ సంవత్సరం పనరాజ్ కుమార్ ప్రెసిడెంట్ అయిన తర్వాత మరి ప్రెసిడెంట్గా పనరాజ్ కుమార్, సెక్రటరీ బిజ్జాల విశ్వనాథం గారు, ట్రెజరర్ డోకుపర్తి నాగేశ్వరరావు గారు, మరి వారికి జోన్ చైర్పర్సన్ అయిన ఏరుకుంట ఓంకార్ గారు, వారి క్లబ్ సభ్యుల సహాయ సహకారాలతో ఇప్పటికీ వారు ప్రెసిడెంట్ అయిన ఈ సంవత్సరం ప్రెసిడెంట్ అయిన తర్వాత ఇది 11వ సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి వీరు ఇంత పెద్ద ఎత్తున పెళ్లి రోజులకు, పుట్టినరోజులకు మరి నిరుపేదలకు బియ్యం పంపిణీ చేయడమే కాకుండా ఈరోజు ఒక ARYA VYSYA కుటుంబానికి కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నందుకు వారికి వైద్య నిమిత్త ఖర్చుల కొరకు 6,000 రూపాయలు మరి సాయి గణేష్ నగర్ club.
Yes, bank account open చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
V216A జిల్లా Vasavi Club ఆయుష్మాన్ నర్సీపట్నం ఆధ్వర్యంలో అవయవదానంపై అవగాహన కార్యక్రమం. V216A జిల్లా Vasavi Club ఆయుష్మాన్ నర్సీపట్నం ఆధ్వర్యంలో అవయవదానంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అవయవదానం, దానం ద్వారా పరులకు ఏ విధంగా సహాయం చేయవచ్చో క్లబ్ నేతలు చక్కగా వివరించారు. నేత్రదానం చేయదలుచుకున్న వారు ఇందుకోసం రూపొందించిన వాగ్దాన పత్రంపై సంతకం చేయాల్సి ఉంటుంది. అవయవదాతలకు డిస్కాన్లో సత్కరిస్తారని క్లబ్ అధ్యక్షులు Shiram Lakshmanarao, secretary Ketavarapu Ayyappa, treasurer Manda Satish, zone chairman Kusumanchi Krishna తెలిపారు. V216A జిల్లా Vasavi Club యూత్ చోడవరం పరిధిలో గవర్నర్ అధికార పర్యటన సేవా కార్యక్రమాలు. V216A జిల్లా Vasavi Club యూత్ చోడవరం పరిధిలో గవర్నర్ యలమర్తి నరసింహారావు అధికార పర్యటన జరిపారు. ఈ సందర్భంగా ARYA VYSYA చిన్న సత్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సేవా కార్యక్రమంలో భాగంగా జన్నవరం ఉన్నత పాఠశాలకు ఒక డోర్ను వితరణ చేశారు. పేద మహిళకు చీరలు, నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు, రాబోయే అంతర్జాతీయ అధ్యక్షుని పర్యటన కార్యక్రమాలు, క్యాబినెట్ మీటింగ్ వంటి అంశాలపై గవర్నర్ వివరించారు. అనంతరం క్లబ్ పిఎస్టీలు గవర్నర్ను సన్మానించారు. ఈ కార్యక్రమంలో vice governor Satyavarapu Somaraju, RC Satyavarapu Srinivas, Pusalla Ramakrishna, RS Kolluru Manikumar, club అధ్యక్షులు Pusarla Kiran, secretary Pennaraju, treasurer Kolluru Sai Santosh Kumar, club డైరెక్టర్లు, సభ్యులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నుంచి వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.